నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా మీకు ఇవాళ నేను క్యారెట్తో కీర్ అంటే మామూలుగా మనం హిందీలో కీర్ అంటాం, తెలుగులో పరవాణం అంటాం. అది తయారు చేసి మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. ఈ మధ్య దాదాపుగా ఒక 10 రోజులు అయింది నేను మీకు ఏమి చూపించలేకపోయాను. నా హెల్త్ కొంచెం అప్సెట్ అయింది, అందుకని ఓ 10 డేస్ గ్యాప్ వచ్చింది. ఆఫ్టర్ 10 డేస్ నేను మళ్ళీ ఈ రెసిపీ తయారు చేసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. జనరల్గా పరవాణం అంటే అన్నంతో చేసుకుంటారు, తర్వాత సేమియాతో చేసుకుంటారు, సగ్గుబియ్యంతో చేసుకుంటారు, మరి పెసరపప్పుతో కూడా పాయసం చేసుకుంటారు. ఇలా రకరకాలుగా చేసుకుంటారు. నేను కొంచెం డిఫరెంట్గా క్యారెట్తో కీరు చేద్దామని అనుకుంటున్నాను. ఇది సాధారణంగా ఇప్పటిదాకా చాలా తక్కువ మంది చేస్తుంటారు బహుశా నా ఉద్దేశం. కనుక దీన్ని మీరు కూడా చూసి తెలుసుకొని మీరు కూడా చేసుకుంటారన్న ఉద్దేశంతో ఈరోజు ఇది నేను చేస్తున్నాను. ముందుగా ఒక పావు కేజీ క్యారెట్ తీసుకోవాలి. పావు కేజీ క్యారెట్ని చక్కగా మిక్సీలో వేసుకో, అయితే గ్రేటర్తో కానీ తురుముకొని క్యారెట్ పెట్టుకోండి. క్యారెట్కి ఈక్వల్గా ఇది పావు కేజీ తీసుకున్నాం కానీ షుగర్ పావు కేజీ అక్కర్లేదు. ఇది 100 150 గ్రామ్స్ షుగర్ అయితే ఎక్కువ, ఎందుకంటే ఇది ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కదా క్యారెట్, అందుకని షుగర్ సరిపోతుంది. షుగర్ తగ్గించి తీసుకోండి. ఇలా గిన్నె నిండా కాకుండా గిన్నె 3 వంతులకి తీసుకుంటే సరిపోతుంది. దానితోడు మనం మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేయాలి, ఎందుకంటే పాలు కొంచెం పలుచగా ఉన్న మిల్క్ పౌడర్ యాడ్ చేస్తే మంచి రుచి వస్తుంది. నెయ్యి, పాలు, డ్రై ఫ్రూట్స్, యాలక్కాయల పొడి, ఇవే దీంట్లో కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్. అందుకని దీంతో మొదలెట్టి చేస్తున్నాను. ముందుగా మనం ఆయిల్ తీసుకొని డ్రై ఫ్రూట్స్ స్టవ్ మీద వేయించుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టి డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ తర్వాత మిగిలింది నేను చూపిస్తాను. ఈ డ్రై ఫ్రూట్స్ వేయించడం అయిపోయింది. బాదము, జీడిపప్పు తీసుకున్నాను నేను డ్రై ఫ్రూట్స్. మిగిలిన నెయ్యిలో మనం క్యారెట్ వేసుకుందాము. క్యారెట్ కూడా పచ్చిదనం పోయేలాగా బాగా వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకుంటేనే రుచిగా ఉంటుంది అనమాట. అందుకని ఈ మిగిలిన డ్రై ఫ్రూట్స్ వేయించిన తర్వాత వచ్చిన అడుగున మిగిలినటువంటి నెయ్యిలో నేను క్యారెట్ వేసాను. ముందుగా మనం క్యారెట్ని పచ్చిపోయేలాగా బాగా వేయించుకున్నాము. ఆ తర్వాత దాన్ని పాలతో ఉడికించుకోవాలి. ఇది తినడానికి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఏం పదార్థం చేసినా మీకు క్లియర్గా చెప్తున్నాను, ఏ రెసిపీ చేసినా సరే అది నేను ఏదో ఊహించి అలా మీకు చేసి చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఎప్పుడు అనుకోను. అలా ఏది చేయలేదు కూడా. ఇప్పుడు దాకా దాదాపుగా నాకు 60 రెసిపీస్ అయ్యాయి. ఇన్ని రెసిపీస్లో ఏ ఒక్కటి కూడా నేను ఊహించి చేసేసి జనాలకు చూపించాలనే తాపత్రయంతో చేసింది లేదు. ప్రతి ఐటమ్ కూడాను నేను చేసి నేను తిని అది బాగున్న తర్వాతనే మళ్ళీ మీకు చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. అందుకని ప్రతి వాళ్ళు కూడాను ఈ చేసే పదార్థం ఎలా ఉంటుందనే ఎటువంటి సందేహం పడక్కర్లేదు. ఆల్రెడీ తిని చూసి నేను దాని క్వాలిటీ అంతా బాగుంది, చక్కగా టేస్టీగా ఉంది, ఇది అందరికీ మనం చెప్పాలి ఈ రెసిపీ అనుకోని నేను చెప్తున్న రెసిపీస్ ఇవన్నీ కూడాను. అంచేత మీరు ఎటువంటి అనుమానం లేకుండా మీరు నేను చేసే ఏ రెసిపీ అయినా సరే మీరు ఫాలో అయ్యి చేసుకోవచ్చు. దాంట్లో ఏంటి ఇది కుదురుతుందా, ఎవడు ఎలా చేసిందో, ఏదైనా ఊహించి చేసేసిందేమో అని మటుకు అనుకోకండి. ప్రతి రెసిపీ కూడా మేము ప్రాక్టికల్గా ఇంట్లో చేసుకొని మేమందరం తిన్న తర్వాత మళ్ళీ అదే రెసిపీని మీకు చేసి నేను చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య ఒకళ్ళిద్దరు ఏమంటే మీరు చేసి చేస్తారా లేకపోతే ఊరికే చేసేసి చూపిస్తుంటారా అని కొంతమంది నన్ను అడిగారు. దానికి ఇప్పుడు నేను చెప్తున్న సమాధానం అన్నమాట ఇది. అన్ని రెసిపీస్ నేను చేసి తయారు చేసి అందరికీ పెట్టి తినే వాళ్ళందరికీ ఇంట్లో బయట కూడా వాళ్ళందరూ ఓకే చేసి చాలా బాగుంది అని సర్టిఫై చేసిన తర్వాతనే నేను మీకు మళ్ళీ ఇది తయారు చేసి చూపించడం జరుగుతుంది. ఇంకా క్యారెట్ చక్కగా నెయ్యిలో వేగింది, పచ్చివాసన అంతా పోయి మంచి వాసన వస్తుంది గుమగుమలాడుతూ. ఇప్పుడు ఇందులోకి మనము మిల్క్ పౌడర్ వేసుకుందాము. ఒక 2-3 స్పూన్స్, ఇవి టేబుల్ స్పూన్స్, 3 టేబుల్ స్పూన్స్ అంటే దీంట్లో మూడు స్పూన్స్ అన్నమాట. దీంట్లో మనం మిల్క్ పౌడర్ వేసుకుంటే మంచి టేస్టీగా వస్తుంది. దానికి మిల్క్ను కూడా మనం వెంటనే యాడ్ చేసుకోవాలి, లేకపోతే అది ఇది గట్టిపడిపోతుంది. అందుకని మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను. క్యారెట్లో, వేయించిన క్యారెట్లో మిల్క్ పౌడరు ప్లస్ మిల్క్ రెండు కూడా కలిపి దీంట్లో వేస్తున్నాను అనమాట. అది మంచి టేస్ట్ వస్తుంది. అప్పుడు ఒకవేళ మిల్క్ పౌడర్ మీకు అందుబాటులో లేకపోతే కొంచెం పాలు చిక్కగా మరగనిచ్చి పెట్టుకొని అప్పుడు దాంతో చేసుకోండి. అంటే అందరికి ఇంట్లోనే మిల్క్ పౌడర్ ఉండాలని ఏమీ లేదు కదా, కొంతమందికి అవకాశం ఉండొచ్చు, మరి కొంతమంది లేకపోవచ్చు. అలా ఉన్నప్పుడు మీరు వేసే పాలు కొంచెం మరిగించుకొని చిక్కపడ్డ తర్వాత మీరు ఈ కీర్లో వేసుకోండి, అప్పుడు మంచి రుచిగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి కీర్లో పాలు వేసాను. ఇది అవసరమైతే మనం ముందు ఒక పావు లీటర్ తీసుకున్నాము, కావాలంటే అవసరమైతే మరి కొంచెం పాలు కూడా దానికి యాడ్ చేయొచ్చు అనమాట. దీనికి తోడు మనం ఇప్పుడు ఇది ఉడుకుపట్టబోయే లోపలే మనం దీంట్లోకి షుగర్ కూడా యాడ్ చేద్దాం.
షుగర్ మీకు చెప్పా కదా, క్యారెట్ పావు కేజీ అయితే షుగర్ 150 గ్రామ్స్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మిల్క్ పౌడరు, మిల్క్, క్యారెట్ అన్ని స్వీట్నెస్ ఉన్నటువంటి ఐటమ్సే కనుక మనం వేసుకునే షుగర్ కొంచెం తగ్గించుకుంటే తినడానికి, మరీ ఓవర్గా షుగర్ ఉందనుకోండి, స్వీట్గా ఉందనుకోండి, అంత స్వీట్నెస్ ఈ మధ్య చాలామంది ఇష్టపడటం లేదు. అంచేత మనం కొంచెంగా షుగర్ తగ్గించి వేసుకుంటే బాగుంటుంది. ఇది ఉడుకుతుంది. ఈ ఉడకటం మొదలెట్టంగానే మనం దీన్ని ఆపేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. ఇంకొన్ని యాలక్కాయల పొడి వేసాను ఇప్పుడే. యాలక పొడి కొంచెం పాలు కూడా మరి యాడ్ చేస్తున్నాను నేను. ఇందాక తీసుకున్న పాలు కంటే మళ్ళీ ఒక అర గ్లాస్ పాలు దీనికి యాడ్ చేశాను. ఎందుకంటే కీర్ అంటే మామూలు పలచగా ఉండాలి కదా, మా గట్టిగా రాయిలాగా ఉంటే బాగుండదు. అందుకని చెప్పేసి ఒక అర గ్లాస్ పాలు కూడా దీనికి యాడ్ అయ్యాయి. ఇప్పుడు ఈ కీరు చూడండి, చక్కగా పలచగా మామూలు అన్నం పరమాన్నం, సేమియా పరమాన్నం అవి ఎలా ఉంటాయో అలా ఉందన్నమాట. ఇది కొంచెం ఉడకాలి. ఉడికి దగ్గరకు వస్తే మనం తీసుకోవచ్చు. లాస్ట్లో అప్పుడు మనం ఉడికిన తర్వాత మనం దీనికి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, కీరు మొత్తం సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. డెకరేషన్ కానీ మొత్తం కలపడానికి కానీ ఈ డ్రై ఫ్రూట్స్ చూడటానికి దీనిపైన ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి క్యారెట్, వైట్ కలర్ మిల్క్, ఈ జీడిపప్పు, బాదం అన్నీ కూడా కలిపి మీకు చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూడడానికే కాదు, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఇది చేసుకొని తిని డిఫరెంట్గా ఉంది, మామూలు అందరి అన్ని పరమాన్నాలు కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా క్యారెట్ కీర్ బాగుందని మీరు అనుకుంటారని అనే ఉద్దేశంతో నేను అనుకుంటున్నాను. ఉంటాను మరి.